ఏం చేశారు, ఎవరిని అడిగి ఈ డబ్బులు పంచాయతీ ఖాతాల నుండి తీసుకున్నారో తెలియజేయాలి అధ్యక్ష. ఇప్పుడు రాజ్యాంగం డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ ప్రకారం రెండు వందల నలభై మూడు జి ఆర్టికల్ పదకొండు షెడ్యూల్లో పేర్కొన్న విధంగా సర్పంచులకి మీకు తెలిసిందే అధ్యక్ష, చెక్ పవర్ ఉంది. అలాగే ఇరవై తొమ్మిది అంశాలపైన మాకు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. అయినప్పుడు కూడా మాకు తెలియకు నేను కూడా మొన్నటి వరకు సర్పంచ్గా చేస్తూ జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు కూడా చేశాను అధ్యక్ష. గల్లీ నుండి ఢిల్లీ వరకు మేము పోరాడి ఎన్నో చేస్తే లాస్ట్లో చివరిగా మాకు కేంద్రం నుండి ఒక కమిషన్ వేయడం జరిగింది. వాళ్ళు ఐదు పంచాయతీలకి వెళ్ళి కనుక్కొని ఒక రిపోర్ట్ నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక కూడా మొన్నటి వరకు బట్టబయలు కాని పరిస్థితి. దాంట్లో మొత్తం డబ్బులు రికవరీ చేయమన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము ట్రెజరీకి వెళ్ళిన ఎస్పీలకి, సిఐలకి, తర్వాత కమిషనర్కి, డీజీలపి డీజీపీకి ఎవరికి మేము లెటర్ పెట్టి అడిగినప్పటికి కూడా ఎవరు మాకు తెలియదనే సమాధానం. అయితే డబ్బులు ఎవరు మరి మళ్లించినట్టు, ఎక్కడికి మళ్లించినట్టు? మా సర్పంచ్ చెక్కు సంతకాలు లేకుండా వారికి ఎవరు ఈ అధికారం ఇచ్చారు? పైగా ముఖ్యమంత్రి గారు ఆయన గత ఐదు సంవత్సరాలకు కూడా మాకు సమాంతర వ్యవస్థ తీసుకొచ్చి అక్కడ సెక్రటరీలని వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి సర్పంచులకి నిర్వీర్యం చేసి పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేసి ఉత్సవ విగ్రహాలుగా మార్చారు. బాపూజీ ఎదురుగా ఉన్నారు. మహాత్మా గాంధీ బాపూజీ కన్న కళలో గ్రామ స్వరాజ్య స్థాపన, గ్రా దేశం అభివృద్ధి చెందాలంటే గ్రామాలే పట్టుగొమ్మలని చెప్పారు. అలాంటి సందర్భంలో ఈ రోజు ఈ డబ్బులన్నీ ఎటెళ్ళాయి? మేము అలిపిరి వెంకటేశ్వర స్వామికి దండం పొక్కి మంచి బుద్ధి ఇవ్వని అని చెప్తే మాకు రామచంద్రాపురం స్టేషన్లో పెట్టి ఆరు గంటల దాకా నిర్బంధించిన పరిస్థితి. అలాంటి సందర్భంలో మాకు ఒక్కరోజు కూడా సమాధానం కూడా ఇవ్వలేదు. ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయని దర్యాప్తు చేసి సంబంధిత అధికారుల్ని అలాగే దానిపైన నిలదీసి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి సెక్రటరీ కమిటీ ద్వారా ఇచ్చిన నివేదిక ఏం దానిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ నేను అలాగే సర్పంచులందరికి కూడా గతంలో మనం గౌరవవేతనం ఇచ్చింది ఆ టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ మూడు వేలు ఇచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మొన్న మేము సర్పంచుల మీటింగ్ పెడితే దానికి ప్రతిపక్ష నాయకుడు హోదాలో వచ్చి మాకు అందరికి సర్పంచులందరికీ కూడా పదివేలు గౌరవ వేతనం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అది కూడా గౌరవ మంత్రివర్యులకి నేను ఇది అమలు చేసి వారికి సంతోషంగా ఉండేటట్టు చేయాలి. ఎంతో మంది యువకులు మాలాగా సర్పంచులుగా గెలిచి వచ్చారు అధ్యక్ష. వాళ్ళు ఎన్నో చేయాలని చూస్తే కనీసం మౌలిక వసతులు కూడా అక్కడ పెట్టుకోలేని పరిస్థితి. ఆ రోజు పంచాయతీ మంత్రి గారు లోకేష్ బాబు గారు.